హలో మిత్రులారా, ప్రైజ్ the lord అండి అందరికీ మరనాత. మీరు ఎప్పుడైనా మీ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనుకున్నారా? అయితే ఈ బాబా వంగా గారి గురించి వినాల్సిందే. ఎందుకంటే ఈవిడ పేరు వినగానే రహస్యాలు, అద్భుతాలు గుర్తుకొచ్చేస్తాయి. కన్నులు కనిపించకపోయినా ప్రపంచాన్ని చూసిన జ్యోతిష్యురాలని ప్రపంచంలో అందరూ ఫీల్ అవుతున్నారు. ఈవిడ గురించి రెండు ముక్కలు తెలుసుకుందాం. రెండు రెండు ముక్కల్లో నేను మీకు చెప్పేస్తాను. ఈ బాబా వంగా ఈవిడ పూర్తి పేరు ఏంటంటే వంగేలియా పెండోవా గుస్టెరోవా. ఈవిడ పుట్టిన తేదీ ఏంటంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల పదకొండులో ఈవిడ జన్మించారు. స్వస్థలం ఏంటంటే స్ట్రూమికా, అంటే అప్పట్లో ఒల్టోమస్ సామ్రాజ్యంలో, ప్రస్తుతం నార్త్ మాసిడోనియాలో అన్నమాట ఆ ప్రదేశం ఉంది. ఇంకా ఆవిడ మరణం ఎప్పుడు జరిగిందంటే ఆగస్టు పదకొండో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఆరున ఆవిడ చనిపోయారనమాట. అయితే ఆవిడ దేశం అనేది బల్గేరియా. ఓకేనా? ఇప్పుడు నేను ఒక చిన్న బ్రీఫ్గా ఆవిడ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను రెండు ముక్కల్లో. అయితే ఈ బాబా వంగ బాల్యంలోని తల్లిదండ్రులను కోల్పోయిందండి. చిన్నతనంలోనే ఒక భారీ తుఫాన్ ఆమెను కొట్టేసి రెండు కళ్ళతో కూడా చూడలేని స్థితిలోకి ఆమెను తీసుకెళ్లిపోయాయి. అప్పటి నుంచి ఆమెకి వేరే ప్రపంచం నుంచి సందేశాలు రావడం ప్రారంభమైందని ఆమె అనుచరులు చెప్తున్నారు. అయితే ఈ బాబా వంగాకి భవిష్యత్తు చెప్పగల శక్తి ఉందని అనేక మంది నమ్మారు, ఇప్పటికి కూడా నమ్ముతున్నారు కూడా. ఎందుకంటే అవి కేవలం వ్యక్తుల జీవితాలే కాదు, ప్రపంచ వ్యాప్తంగా జరిగే సంఘటనల గురించి కూడా ముందుగానే చెప్పిందని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఆవిడ భవిష్య కాల జ్ఞానంలో జరిగిన కొన్ని సంఘటనలు చెప్పినవి చెప్పినట్టు జరిగినాయి అని చెప్పి అంటున్నారు. వాటిలో ఒక నాలుగైదు సంఘటనలు మీ ముందు పెడుతున్నాను, చూడండి. ఒకటి, వరల్డ్ ట్రేడ్ సెంటర్ పై దాడి. ఆమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని ఈ ఘటన గురించి చెప్పినట్టు అంటున్నారు. మరి అంటే అమెరికా టవర్స్ పై ఉక్కు పక్షులు దాడి చేస్తాయి. ఇప్పుడు అమెరికా టవర్స్ పై మనకి ట్విన్ ట్విన్ టవర్స్ పై ఆ ఎలా దాడి చేశారో ఆ విమానాలతో, యుద్ధ విమానాలతో, సో దాని గురించి ఈవిడ ముందుగానే ఉక్కు పక్షులు దాడి చేస్తాయని చెప్పి ప్రవచించారంట, అంటే చెప్పారంట కాలజ్ఞానము. అండ్ రెండోది ఏంటంటే రెండు వేల నాలుగు సునామీ వస్తుందని, భారీ అలలు సముద్రాన్ని మింగేస్తాయని కూడా అంచనా వేసిందంట. ఇంక మూడోది ఏంటంటే బ్రెక్సిట్ అండ్ యూరోపియన్ యూనియన్ పతనం, అంటే యూరోప్లో స్థిరత తగ్గుతుందని చెప్పింది. అండ్ నాలుగోది ఏంటంటే బరాక్ ఒబామా అధ్యక్షుడు అవుతాడని కూడా చెప్పింది. అంటే అమెరికాలో ముసలివాడికి జయమవుతుందని చెప్పి చెప్పింది. ఆయన గురించి ఒక ఆ కాలజ్ఞానం చెప్పింది. ఇంకా ఐదో విషయం ఏంటంటే కరోనా వైరస్, కరోనా వైరస్ గురించి కూడా ఆవిడ ముందుగానే పరోక్షంగా ప్రవచ పేర్కొందని అంటున్నారు. ఓకే, ఇప్పుడు రాబోయే కాలంలో ఆవిడ ఏం జరుగుతాయని చెప్పిందో చూద్దాము. రెండు వేల ఇరవై ఐదులో యూరోప్లో జనాభా తగ్గిపోతుందని, అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరంలోనే జూన్ నెలలో జపాన్లోకి భారీ భూకంపం రాబోతుంది, భారీ సునామీ రాబోతుందని చెప్పి ఆవిడ చెప్పిందంట. అండ్ రెండు వేల ముప్పై మూడులో ధృవాలపై మంచు కరిగిపోతుందని, రెండు వేల నలభై మూడులో ఖలీఫా పాలన యూరప్ను ఆవరిస్తుందని, రెండు వేల వంద సంవత్సరంలో సూర్యశక్తితో నడిచే మనిషి తయారు చేసిన కృత్రిమ సూర్యుడు వస్తాడని చెప్పి ఆవిడ చెప్పిందంట. అయితే కొందరైతే ఆవిడ చెప్పిన కొన్ని భవిష్య వాణీలు తప్పాయని చెప్తున్నారు. శాస్త్రవేత్తలు ఆమె శక్తులను గుర్తించలేకపోయారని, ఇంకా ఆమె పేరు వాడి కొందరు తప్పుదారి పట్టించారని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి. అసలు ఈ బాబా వంగ నిజంగా భవిష్యత్తును చూసిందా, లేక అది కేవలం అనూహ్య పరిణామాల సమాహారమా? ఇది ఎప్పటికీ అనేక మందికి ప్రశ్నగానే ఉంటుంది, ఉండిపోతుంది కూడా.
ఎందుకంటే కొంతమంది ఆవిడ్ని చూసి ఈవిడ ప్రవక్త అని అంటున్నారు మన క్రైస్తవుల్లో కొంతమంది. ఆవిడ ప్రవక్త, అసలు ప్రవక్త అంటే ఏంటో మనం ఇప్పుడు చూద్దాం ఒక రెండు ముక్కల్లో. ప్రవక్త అంటే దేవుని సందేశాన్ని ప్రజలకు తెలియజేసే ఒక వ్యక్తి. మన పాత నిబంధన అంటే ఓల్డ్ టెస్టిమెంట్లో అండ్ మరి కొత్త నిబంధనల న్యూ టెస్టిమెంట్లో ప్రవక్తలకి వారి పాత్రలకి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు మీకు ఉదాహరణకి చెప్పాలంటే కొన్ని లక్షణాలు అయితే నేను మీకు చెప్తాను. ఒకటి, దేవుని వాక్యాన్ని ప్రకటించడం, అంటే దేవుడిచ్చిన సందేశాన్ని జనాలకి జనాలు ముందుంచడం. రెండు, శ్రద్ధతో జీవించడం, అంటే పవిత్రమైన జీవితం, విశ్వాసంతో కూడిన జీవితం అన్నమాట. మూడు, హెచ్చరికలు అండ్ ప్రవచనాలు చేయడం, అంటే రాబోయే సంఘటనల గురించి దేవుని నుంచి వచ్చిన దేవుడి నుంచి వచ్చిన ఇచ్చిన హెచ్చరికలు అనమాట. ఇంకా నాలుగోది ఏంటంటే ప్రజలకు మార్గనిర్దేశం చేయడం, అంటే దేవుని దారి చూపించడము. ఈ యొక్క ప్రధాన లక్షణాలు, ప్రవక్త యొక్క ప్రధాన లక్షణాలు ఇవి. అంటే దేవుని దగ్గర నుంచి ఏ సందేశమైనా వచ్చినా కానీ అది ప్రజలకు తెలియజేయడం. అది ఉపద్రవమైనా సరే, కరువు కాటకాలైనా సరే, వ్యాధి బాధలైనా సరే, ఏదైనా సరే. పాత నిబంధనలో ఏలియా గారు, ఎలీషా గారు, యెషయా గారు, యిర్మీయా గారు, యెహెజ్కేలు గారు, దానియేలు గారు. ఇక మన కొత్త నిబంధనలు చూసుకుంటే యోహాను, బాప్తిస్మిచ్చి యోహాను, ఇంకా శిష్యుడైన యేసుప్రభు వారి శిష్యుడైన యోహాను, ఇలా చాలా మంది ఉన్నారు. అయితే బైబిల్ పరంగా ప్రవక్తలకు సంబంధించి అనేక గ్రంథాలు ఉన్నాయి. ఉదాహరణకు యిర్మీయా ప్రవక్త గ్రంథము, యెషయా ప్రవక్త గ్రంథము, ఇలా మొదలైన ప్రవక్తల గ్రంథాలు కూడా మనకున్నాయి. సో మనం ఈ గ్రంథాలు చదివినా కానీ వాళ్ళ జీవితాలు మనం పరిశీలించినా కానీ ఒక ప్రవక్త యొక్క లక్షణాలు అనేవి మనకు అర్థమైపోతాయి మిత్రులారా. చాలా మంది కూడా ఈవిడి ఇది అంతానికి అంటే దేవుడు రెండో రాకడికి సూచన కూడా అని కూడా అంటున్నారు. దేవుడు ముందే చెప్పాడు. నీకు మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను, ఇప్పుడు ఒక వీడియోలో ఈ వీడియోలో చెప్తున్నాను. దేవుని రాకడ అనేది దొంగ వలె వస్తుంది. అంటే దొంగ కన్నం వేయడం, ఇంటికి కన్నం వేయడానికి ఏ సమయాన్ని వస్తాడో ఎవరికి ఆ ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. అలాగే దేవుడు రెండో రాకడ ఎప్పుడు వస్తుందో, యేసు ప్రభు వారి రాకడ ఎప్పుడు వస్తుందో ఆయనకు కూడా తెలియదంట. ఓన్లీ తండ్రికి మాత్రమే తెలియదు తెలుసు, మనుషు కుమారునికి తెలియదు అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే ఓన్లీ తండ్రికి మాత్రమే దేవుని యొక్క రెండో రాకడ గురించి తెలుసు అనమాట. మరి వీళ్ళన్నీ చెప్తున్నాయి జరుగుతున్నాయి కదా బ్రదర్ అని మీరు అనుకోవచ్చు, అంటారు కూడా. ఇప్పుడు నేను మీకు ఒక వచనం చూపిస్తాను బైబిల్లో. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం పదకొండవ వచనంలో ఉంది, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అంటే ఇలాగా కాలజ్ఞానం తెలుసు మాకు, మేము రా మేము రాసినవి నెరవేరుతున్నాయి, లేదా వాటిని ఎవరో కొన్ని పుస్తకాలు వారికి వచ్చిన కళల రూపంలో అవి రాసుకుంటే అవి యాక్సిడెంటల్ గా జరిగితే వాటిని చూసి నిజంగానే వీళ్ళకి కాలజ్ఞానం తెలుసు అని చెప్పి ఇప్పుడున్న పిచ్చి జనం నమ్మేస్తున్నారు, నమ్మిస్తున్నారు కూడా అందరినీ. మన బైబిల్ ఏం ప్రవచిస్తుంది? బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవని. దేవుని జ్ఞానానికి మించిన జ్ఞానం అనేది దేవుడు ఇంకా ఏ మనిషికి పెట్టలేదు. భూమి మీద సర్వ అధికారాలు అనేవి దేవునికి మాత్రమే ఉంది, అంతేగాని ఏ ఒక్క మనిషి సొంతము కాదు. దేవుడు ఏ ఒక్క మనిషిని ప్రత్యేకంగా సృష్టించలేదు. అలా దేవుడు జ్ఞానాన్ని పెట్టే లూసిఫర్ సాతానుగా మారిపోయింది. ఇప్పుడు అలాంటి జ్ఞానం మనిషికి ఇచ్చారంటే మనిషి కూడా అలాగే తయారవుతాడు అంటున్నారు. ఆవిడ ప్రిన్సెస్ డయానా చనిపోవడం గురించి కూడా చెప్పిందని, మైకేల్ జాక్సన్ గురించి చెప్పిందని, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అవన్నీ జరిగినాయి అని చెప్పి అంటున్నారు. కొంతమంది అలా అనుకుంటే కొంతమంది శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే ఇవన్నీ కల్పిత కథలు, కల్పితంగా కొంతమంది కావాలని పుట్టిస్తున్నారు. ఎక్కడో మూల పడిపోయిన ఆ యొక్క గ్రంథాలు అనేవి, ఆవిడ రాసిన గ్రంథాలు అనేవి వెలికి తీసి ఇప్పుడు వాటిని వాటిని ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి సరిపోలుస్తున్నారని చెప్పి అంటున్నారు. మరి మనం రెండు వేల ఇరవై ఐదు యొక్క జూన్ నెల వరకు ఎదురు చూడాలి, జపాన్లో నిజంగా సునామీ వస్తుందా రాదా అనేది. ఈ లోకంలో ఏ అలజడి జరగాలన్నా అది దేవుని వశమై ఉంటుంది, కానీ మనుషుని వశంలో అస్సలు ఉండదు. దేవుడు తనకి సంబంధించిన విషయాన్ని గురించి లోకానికి తెలియజేయడానికి ప్రవక్తలను ఏర్పరచ ఏర్పరిచాడు. అయితే లోకం అంతం గురించి తెలియచేయడానికి యోహాను గారిని ఏర్పరిచారు. ఇవన్నీ జరిగిపోయినాయి. ఇంకా ఆ ప్రవక్తలు, ఆ యొక్క యోహాను గారి ప్రవక్త చెప్పిన ప్రవచనాలు అనేవి నెరవేరవలసినవై ఉన్నవి. లోక అంతం గురించి ఆ యోహాను భక్తుడు ఒక్కరికే తెలుసు. ఆయనే లోకం గురించి, ఆ దేవుని యొక్క రెండో రాకడ గురించి, ఈ లోక అంతం గురించి తెలియజేసిన చివరి ప్రవక్త అయి ఉన్నాడు. ఇంకా దాని గురించి మనం ప్రత్యేకించి చర్చించాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకి ఎటువంటి డౌట్స్ వచ్చినా మనకి అన్ని జవాబులన్నీ ప్రకటన గ్రంథంలోనే ఉన్నాయి. ఏ మనిషి వచ్చి ఆ సంవత్సరంలో ఇది జరుగుతుంది, ఈ సంవత్సరంలో అది జరుగుతుంది అని చెప్పినా కానీ మనం నమ్మకూడదు, నమ్మొద్దు కూడా. ఇంత ముందు కూడా పన్నె రెండు వేల పన్నెండులో ప్రపంచం అంతమైపోతుందని ప్రవ కాలజ్ఞానం చెప్పేశారు. ఏమైంది? రెండు వేల పన్నెండు చక్కగా గడిచింది. ఇలాంటి కాల జ్ఞానాలన్నీ పుడుతూ ఉంటాయి, అలాగే పోతూ ఉంటాయి. వాటిని నమ్ముకొని మనం చేయాల్సిన పనులన్నీ వదులుకొని ప్రత్యేకించి వీటి మీద దృష్టించి భయపడుతూ జీవిస్తున్నామంటే అందులో అసలు అర్థం లేదు మనం జీవిస్తున్న దానిలో. కాబట్టి దేవుడిచ్చిన వాక్యాన్ని చేత పట్టుకొని వాక్యాన్ని అనుసరించి వాక్యాన్ని నమ్మి జీవిస్తే మన జీవితానికి నెమ్మది ఉంటుంది. మనకి పరలోక రాజ్యం చే చేరుకోవడానికి ఒక మాదిరి చూసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి don't trust anything. Praise the Lord everybody. అందరికీ మరనాత.
ఇలాంటి వీడియోలు నేను మరిన్ని చేయడానికి మీ ప్రోత్సాహం నాకు చాలా అవసరం మిత్రులారా. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.